Karne Prabhakar గారు, ఇప్పుడు పింక్ బుక్ అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో బాగా ఎక్కువగా చర్చించుకుంటున్న పరిస్థితి. అంటే ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ ఏ విధంగా సక్సెస్ అయిందో ఇట్లా పింక్ బుక్లో ప్రత్యర్థుల పేర్లు రాయడం ద్వారా మీరు కూడా సక్సెస్ అవుతారని అనుకుంటున్నారా? కవిత గారు అదేం మాట అంటున్నారు, కేటీఆర్ గారు కూడా చెబుతున్నారు అందరి పేర్లు రికార్డ్ చేస్తున్నాం అన్నట్టు.
అంటే బుక్కులలో రాసుకోవడము, బుక్లలో రాసుకోవడంతో సక్సెస్లు ఇది కాదు మేము ఆశిస్తున్నది. మేము అంటే మేము సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతుంది ఇది ప్రామాణికంగా తీసుకోవట్లేదండి. కవిత గారు ఒక సమావేశంలో, అది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం అది, అందులో మా రజతోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాటుకు సంబంధించినటువంటి సమావేశం, మా పార్టీ కార్యకర్తలు లని ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మా పార్టీ కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఆవిడ ఒక మాట అన్నారు. సహజంగా ఏంది, మా పార్టీ గులాబీ పార్టీ, గులాబీ జెండా మా కలరు కాబట్టి రిథమిక్గా కూడా సరిగ్గా ప్రాస ప్రకారం కూడా ఏదైనా మాట్లాడుకుంటే మనం ఏమంటామంటే కొన్ని సందర్భాల్లో మనం వినుంటాం, మనం చాలా కాలం క్రితం ఎర్రకోటపై ఎర్రని జెండా ఎగరేస్తాం ఎగరేస్తామని నినాదాలు ఇస్తుంటిమి.
పార్టీ పేరు ఒకటే మారింది.
నిజానికి ప్రభుత్వానికి ఒకవేళ కమ్యూనిస్టులే వచ్చారనుకోండి, ఎర్రకోట మీద ఎర్ర జెండా ఉంటుందా లేకపోతే మూడు రంగుల జెండా ఉంటుందా? ఈ దేశ చట్టాన్ని రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుంటే మూడు రంగుల జెండానే ఉంటుంది కదా, ఎర్ర జెండా ఉండదు కదా. కానీ ప్రాస కోసం వాడేటువంటిది ఏంటంటే ఎర్రకోటపై ఎర్ర. మేము కూడా మా చిన్నతనంలో మేము అంటే మేము కాలేజ్ డేస్లో చదువుకుంటప్పుడు మేము రాసేవాళ్ళం గోడల మీద ఎర్రకోటపై ఎర్రని జెండను ఎగరేస్తాం ఎగరేస్తామని మేము కూడా రాసేవాళ్ళం. సో అది ప్రాస కోసం వచ్చేటువంటిది, అంతే తప్ప ఒక పింకు బుక్ ఉంటుంది, దానికి ఆ పింకు బుక్లో పవన్ గారి పేరు ఇంకొకరి పేరు ఇట్లుండవండి. జనరల్గా అది అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మా కార్యకర్తల్ని ఉత్సాహపరచడానికి, మా కార్యకర్తల్ని ధైర్యంగా ఉండ ఉంచడానికి, ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కోవడానికి మా నాయకత్వం అండగా ఉంటుందని చెప్పడానికి మా నాయకురాలు కవిత గారు వాడినటువంటిది అంతే తప్ప దానికి ఒక ప్రత్యేకమైనటువంటి పింక్ బుక్ ఏమి ఉండదు.
అంటే గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన కూడా చెప్పేవాళ్ళు, ఎలక్షన్స్ ముందర మేము అందరి పేర్లు రికార్డు చేస్తున్నాం, మేము మేము రేపు అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కళ్ళ పని చూస్తాం మేమని. అదేవిధంగా ప్రభాకర్ రావు గారు కేసు కూడా మనం చూసాం కదా, ఫోన్ ట్యాపింగ్ ఇవన్నీ.
అంటే ఒక్కటి ఏముంటుందంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ ఏదో ఒక రోజు ప్రభుత్వం నుంచి దిగిపోతాం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రభుత్వాన్ని నడుపుకోవాలి. ఎవరైనా, అది మేమైనా ఇంకో పార్టీ అయినా. మేము అది ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము పనిచేసినాం, నిజానికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసినాం. కానీ వాళ్ళ ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మీరే చూస్తున్నారు ఎన్ని అక్రమ కేసులు పవన్ గారు. అసలు అవసరం లేని లగచర్లలో ఒక సంఘటన జరిగితే అక్కడ ఆ గ్రామ ఆ గ్రామ వ్యక్తి ఆ లగచర్ల సంఘటనలో పెద్ద మనిషి కాబట్టి పోయి నిలబడితే ఆయనకు అక్కడ ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేకు లింకు పెట్టి, ఆ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి లింకు పెట్టి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారి మీద కేసు పెట్టి మేము జైలుకు పంపిస్తాం అనేటువంటి ఒక కేసు పెట్టడం.
అదేవిధంగా ఫార్ములా ఈ కేసులో చాలా వివరంగా సవివరంగా ఫార్ములా ఈ తోటి తెలంగాణకి ఏం జరిగింది అనే మాట చాలా స్పష్టంగా చెప్పి, నిన్న కూడా ఆయన నిన్న ఎక్కడో మా కేసీ కేటీఆర్ గారు ప్రస్తావించినారు. నిజమే, ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు మా నాయకు మా అధికారులను మేము కాపాడుకున్నాం, మా అధికారులకు తప్పు లేదు, మేమే చేయమని చెప్పినాము, అంత ధైర్యం కూడా లేనటువంటి ఆయన ఈయన ఏదో పిచ్చిగా చేస్తున్నాడని చెప్తూ ఫార్ములా ఈలో ఏం జరిగిందో ఆయన చాలా సందర్భంగా చాలా వివరంగా చెప్పినారు. దాంట్లో కూడా ఆయన మీద కేసు పెట్టడం, అసలు ఈ రాష్ట్రానికి వన్నె తెచ్చినటువంటి ఈ రాష్ట్రానికి ప్రతి
అంటే క్యాబినెట్ అనుమతి తీసుకోకుండా జరిగింది అంటున్నారు కదా,
కొన్ని ఎందుకు జరిగింది అనేటువంటి మాట మనం వివరించినారు. ఎన్నికల ముందు వచ్చేసరికి ఆ టెక్నికల్ ఇష్యూ ఏమైందో, ఎవరు ఎవరైతే ఏజెన్సీ ఉందో ఏజెన్సీ తప్పుకోవడం, తర్వాత ఎవరైతే ప్లేయర్ ఉన్నాడో ఆ ప్లేయరు ఎనికిపోతాడో అనే భయంతో చేసినటువంటి పని అన్నటువంటి మాట చెప్పినాం.
ఆ కంటిన్యూటీ
మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం కదా, అప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి. ఎంతండి matter of fifty crores లేదు, ఫిఫ్టీ క్రోర్సే కదా, ఫిఫ్టీ క్రోర్సే కదా పవన్ గారు.
hundred crores hundred crores
అయితే దానికోసమే ఇంత అని చెప్పేసి గందరగోళం చేసినారు. నేను అందుకేమంటున్నాను, వ్యక్తిగా ఒక అధికారిగా ఆయన చేయాల్సిన పనులను చేసుకుంటూ పోతే తప్పేం లేదండి. ఆయన చట్టానికి లోబడి, రాజ్యాంగానికి లోబడి, ఇప్పుడు నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే, నేను స్పీకర్ గారి మీద ఏదైనా తప్పు మాట్లాడినా, ముఖ్యమంత్రి గారి మీద ఏదైనా తప్పు మాట్లాడినా, వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగినా, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి భంగం కలిగినా, వాళ్ళ కుటుంబ జీవితానికి భంగం కలిగినా నా మీద కేసు పెట్టుకోవచ్చు. కానీ లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి నా మీద కేసు పెడితే అది తప్పు అవుతుంది కదా.
అంటే కంచిగా గచ్చిబౌలి విషయంలో డీప్ ఫేక్ వీడియోలు, ఫేక్ వీడియోలు ఇవన్నీ మీ పార్టీ వాళ్ళే తొలగిస్తున్నారు కదా, రిలీజ్ చేసి.
మా పార్టీ అనేటువంటి మాటని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు, ఆపాదిస్తురే తప్ప ఎక్కడ ప్రూవ్ లేదు. అయితే నేను అదే అంటున్నాను, ఎక్కడి నుంచి వచ్చింది?
ఎట్లా వచ్చాయి అవన్నీ ఆ ఫేక్ వీడియోలు?
ఇప్పుడు ఇవాళ ఏఐ ప్రపంచం, ఇది ఏఐ లీడ్ చేస్తున్నటువంటి ప్రపంచం. ఎప్పుడు ఏ నరేంద్ర మోడీ గారు డ్యాన్స్ చేస్తున్నటువంటి వీడియోలు కూడా కనిపిస్తాయి మనకు, ట్రంప్ గారు చిన్నపిల్లవాడైనటువంటి వీడియోలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరు చేస్తుండ్రు అని అంటే ట్రంప్ వ్యతిరేకులు ఏం చేయరు, నరేంద్ర మోడీ గారిది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తుండ్రని మనం ఆరోపణ వస్తే ఎంబడే రాహుల్ గాంధీ మీద గారి మీద కూడా కేసు అవుతుంది. ఇవాళ ఈ ఏఐలో ఉన్నటువంటి నిష్ణాతులు అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఇంకోటి సమాజ సమాజ స్పృహ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, సమాజం పట్ల కొంత ప్రేమ ఉండి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక మంది సివిలియన్స్ ఇవాళ సివిల్ సొసైటీ కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. చాలామంది చేస్తున్నారు. ఒక బీఆర్ఎస్ పార్టీ చేయదండి ఇది. సో వాళ్ళ భయం అంతా ఏంటంటే ఏ పని చేసినా బీఆర్ఎస్ చేస్తుంది అనేటువంటి భయంతో.
అంటే వాళ్ళు తయారు చేస్తారు, మీరు షేర్ చేస్తారు.
ఇప్పుడు కొన్ని సందర్భాలు ఏమైందంటే అది రిలవెన్సీ కనిపిస్తున్నప్పుడు మీరు కొంతమంది పెడతారు, మీ నాయకులు దాన్ని ప్రమోట్ చేస్తారు, లేదు రీట్వీట్ చేస్తారు అని. సహజంగా సమాజం పట్ల మనకు కూడా అది ఉంటుంది, రెస్పాన్స్ ఉంటుంది, రెస్పాన్స్ ఇవ్వాలి, అదేవిధంగా బాధ్యత కూడా ఉండాలి. కాబట్టి వచ్చినటువంటి వీడియోని అది ఇంకోటి, ట్వీట్ చేసిన వాళ్ళు కావచ్చు, రీపోస్ట్ చేసిన వాళ్ళు కావచ్చు, ఫిజికల్గా పోరు ఎవరు కూడా. ఇప్పుడు ఎక్కడో అమెరికాలో ఒక వ్యక్తి ఉంటాడు, తెలంగాణలో జరుగుతున్నటువంటి వాటి పట్ల ఆయన రెస్పాండ్ కావాలనుకుంటాడు. ఆయన ప్రత్యక్షంగా రావాల్సిన అవసరం లేదు, ఉన్నటువంటి వీడియోని అన్ని విషయాల్ని గుర్తు చేస్తుంది అది. అట్లా మా నాయకులు ఒకరిద్దరు రీట్వీట్ చేసింది వాస్తవం, కానీ తప్పని తేలిన తర్వాత డిలీట్ చేసింది కూడా కనిపిస్తుంది కదా.
మీరే కాదులేండి, ఇప్పుడు మోడీ గారు కూడా ఆయన కూడా చెబుతున్నారు కదా అడవుల మీద బుల్డోజర్లు పంపిస్తున్నారని.
అవును కదా, చాలా సంద చాలా దిక్కులో జరుగుతూ ఉన్నాయి. నేనేమంటున్నానంటే మా బాధ్యత ఎంత ఉందో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. మా మేము ఎంత బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. మీరు అంటున్నటువంటి మాట కొంతమంది ఇవి క్రియేట్ చేస్తే మీరు దీన్ని పోస్ట్ చేస్తున్నారని అడుగుతున్నారు. ఆ నిమిషానికి అది నిజం అనుకుని పోస్ట్ చేయవచ్చు.
అంటే మీరు చెప్తుంది వేరే వాళ్ళు చేస్తున్నారు అంటున్నారు కాబట్టి వాళ్ళు మీరు ట్వీట్ చేయడం షేర్ చేయడం కూడా తప్పే కదా.
నేను అదే అంటున్నాను కదా, అది ఎంతవరకు నిజమో తెలియకుండా మొదట్లో తెలియకుండా మనం రెస్పాండ్ అవుతాం. అది ఒకవేళ అది సరైంది కాదు అనుకున్నప్పుడు తీసేస్తే తప్పు కూడా లేదు కదా. ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడిగా వేరించినటువంటి వ్యవహారం అవుతుంది. మేమేం మూర్ఖంగా పోవటం లేదు. ఒకవేళ ఎవరైనా లేని విషయాన్ని క్రియేట్ చేసి, అక్కడ జరగని విషయాన్ని క్రియేట్ చేసి అది ప్రపంచానికి పంపు చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం అది తప్పు అవుతుంది, అది డెఫినెట్గా తప్పు అవుతుంది. అట్లని సమాజంలో ఒక రుగ్మత ఉంటే, లేదు సమాజంలో ఒక సంఘటన జరుగుతూ ఉంటే మేము ప్రేక్షకుల్లాగా ఉంటామంటే కూడా తప్పే అవుతుంది కదా. మీరు చెప్పండి, యాజ్ ఎ జర్నలిస్ట్గా కంచగచ్చిబౌలి విషయంలో సమాజ విద్యార్థులు పోరాటం చేస్తూ ఉంటే, సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళు అండగా నిలబడితే, ఒక బాధ్యత కలిగినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న మేము మాట్లాడకపోతే మమ్మల్ని ఎట్లా క్షమిస్తుంది సమాజం? మమ్మల్ని సివిల్ సొసైటీ ఎట్లా మాకు రెస్పెక్ట్ చేస్తుంది? మేము మళ్ళీ ప్రజల మధ్యలోనే ఉండాలనుకుంటున్న వాళ్ళం. మేమేం రాజకీయ సన్యాసం తీసుకున్నటువంటి వాళ్ళం కాదు. ఈ ప్రభుత్వం చేసిన ఫెయిల్యూర్స్ని ఎప్పటికప్పుడు చెప్పాల్సిన బాధ్యత కూడా మా మీద ఉందిగా. ప్రధాన ప్రతిపక్షంగా మమ్మల్ని ఏం జీరో చేసి ఇంటికి పంపలేదు. మమ్మల్ని ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సీట్లు మాకు ఇచ్చినారు. మీరు ఇచ్చినప్పుడు డెఫినెట్గా ప్రధాన ప్రతిపక్షంగా మేము బాధ్యతతో వ్యవహరించకుంటే ఎట్లా? ఆ బాధ్యతను వ్యవహరిస్తూ ఉన్నాం తప్ప మేము ఏవి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడి ఎక్కడా తప్పులు చేయటం లేదు. కానీ ఈ ప్రభుత్వం ప్రతిదానికి వాళ్ళు భుజాలు తడుముకొని మా నాయకుల మీద ఏ చిన్న సంఘటన జరిగినా మా నాయకులే వాళ్ళకి కనిపిస్తూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పా ఇవాళ భారతీయ జనతా పార్టీలో కూడా చాలామంది సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు, బీఎస్పీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అనేక రాజకీయ పార్టీలు ఇది రాష్ట్రంలో ఉన్నాయి. అంతెందుకు, ప్రజా సంఘాలుగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వాళ్ళు వాళ్ళు అనేక సందర్భాల్లో మీ మీడియా ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ అది చెప్తా ఉన్నారు, వాళ్ళ డిసెంట్ చెప్తా ఉన్నారు, వాళ్ళ యొక్క వ్యతిరేకత చెప్తా ఉన్నారు. అంతెందుకండి, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావాలని తహతహలాడినటువంటి కొన్ని ప్రజా సంఘాల వాళ్ళు మా మీద ఇష్టం వచ్చినట్టుగా ఆనాడు మాట్లాడినటువంటి వాళ్ళు ఇవాళ కెమెరా ముందుకు సంవత్సరం లోపే వచ్చి మాట్లాడతలేరా?
రేవంత్ రెడ్డి వెంబడి తిరిగినటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడుతుంటున్నప్పుడే రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది, ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత తప్ప ఇది బీఆర్ఎస్ సృష్టిస్తున్న వ్యతిరేకత కాదు అని ఆయన అర్థం చేసుకోవాలి. మూర్ఖంగా పోకుండా ఆ వ్యతిరేకతని మా వైపు చూయించకుండా దాన్ని సరి చేసుకునే పని చేయాలి. కానీ మా మీద కేసులు పెడితే కేసులు కొత్త నా పవన్ గారు. టీఆర్ఎస్ పార్టీకి ఆనాడు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అక్రమమైన కేసులతోటి జైల్లో ఉన్న కవిత గారిని చూసినాం. అనుకోకుండా న్యాయమైన పోరాటాన్ని చేస్తుంటే జైలుకు తీసుకుపోయి పది రోజులు జైల్లో ఉంచిన కేసీఆర్ గారిని చూసినాం. ఎక్కడో ఏదో దాడి చేస్తే ఆ కేసులో ఇరవై రోజులు నేనే వ్యక్తిగతంగా జైల్లో ఉన్నాను తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఎనిమిదిలో. సో ఇట్లా జైలు మాకు కొత్త ఏం కాదు. ఇవాళ టీఆర్ఎస్లో పనిచేసినటువంటి వాళ్ళకు ముఖ్యంగా ఉద్యమం ఇంటెన్సిఫై అయ్యి పనిచేసినాడు అనేక మంది జైళ్ళల్లో ఉన్నారు. సో ఈ జైళ్ళలో పోవడం అనేటువంటిది ఏం పెద్ద తప్పు కాదు. అందులో దేశం కోసం పనిచేస్తూ, రాష్ట్రం కోసం పనిచేస్తూ, సామాజిక స్పృహతో పనిచేస్తూ, ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు జైలు పోతే తప్పేమవుతుంది? కాబట్టి ఏం మా వాళ్ళు ఏం భయపడతలేరు. అన్
అంటే పింక్ బుక్ అనేది కేవలం ఒక ఊపు తీసుకురావడానికి చెప్పిందే కానీ లిస్ట్ అవుతే ఏం తయారు చేసేది ఏం లేదు.
అంతే కదా, పింక్ బుక్కులు ఉండడము ఉండడము ఒక బుక్కు పెట్టుకోవడము, దాంట్లో రాసుకోవడాలు ఉండవు, సహజంగా ఉండవు. కానీ ఈ ఎవరైతే అడ్వర్స్గా, ఎవరైతే పిచ్చిగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులున్నారో వాళ్ళు మాత్రం ఆలోచించుకోవాలి తప్పకుండా. ఒకరోజు మనం చూసినాం, మా కేటీఆర్ గారు విచారణకు హాజరై చాలా గౌ గౌరవంగా, ఆయన మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కదండి, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ విచారణకు పోతుంటే ఆయన ఒక్కడు పోడు కదా, ఆయన సింగిల్ కాదు కదా, మాకు డెబ్బై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ మాది. డెబ్బై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తలు డెబ్బై మంది రారా ఆయన పోతుంటే? పోయి ఆయన రిటర్న్ వస్తుంటే ఆయన కారుకు కారు దగ్గర ఆపి నినాదాలు ఇస్తుంటే ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చేసి నోటికి వచ్చినట్టుగా మాట్లాడినారు కేటీఆర్ గారిని. మొన్నటిదాకా ఆయన మంత్రిగా ఉండే, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి కొడుకు కూడా ఆయనకు ఆ గౌరవం ఉన్నది. అది దాంతోపాటు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా, ఒక ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తిని గౌరవించాల్సినటువంటి బాధ్యతను ఉండాల్సినటువంటి ఒక ఆఫీసరు మనకు బయటికే వినపడే మాటలేందో ఆ వాయిస్లో. సో అటువంటి వాళ్ళు అతి ఉత్సాహం చూపిస్తున్నట్టే కదా.
అలాంటి పేర్లన్నీ రికార్డ్ అవుతున్నాయి.
నేనేమంటున్నానంటే మనసులో రికార్డ్ అవుతాయి. ఇప్పుడు మా కవిత గారు చెప్పినట్టుగా పింక్ బుక్ అంటే మా పింక్ మనసులో ఉన్నాయి. మేమంతా కూడా గులాబీ జెండా నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం, గులాబీ జెండా నీడ కింద పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి డెఫినెట్గా ఆ పింక్ బుక్లో డెఫినెట్గా నిక్షిప్తంగా ఉంటాయి. తప్పులు చేస్తున్నటువంటి వాళ్ళు, ఇంటెన్షనల్గా తప్పులు చేస్తున్నటువంటి వాళ్ళది పేర్లు తప్పకుండా మా కేస్ కేటీఆర్ గారు చెప్తున్నట్టుగా ఏ రోజుకి ఆ రోజు బుక్కులో రాయబడతా ఉన్నాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. బుక్ అని అంటే మనసు అనేటువంటి ఒక బుక్లో రాయబడతా ఉన్నాయి. తప్పకుండా చట్టానికి లోబడి చేసేటువంటి వాటి పట్ల మేమేం తప్పు పట్టము. చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని చేతిలోకి తీసుకొని తప్పు చేసే వాళ్ళ పట్ల మాత్రమే, ముఖ్యమంత్రికి బాగా ఊదేవాళ్ళు, ముఖ్యమంత్రి మెప్పు పొందడానికి చేసేటువంటి ప్రయత్నం ఎవరైతే చేస్తారో ఆ అధికారులు తప్పకుండా ఇబ్బంది పడతారు.